Wow.
Hi అందరికీ నమస్తే. నెట్ బ్లౌజు చాలా అద్భుతంగా వచ్చింది. బ్యాక్ హోల్ వచ్చింది, నెట్ వచ్చింది. హ్యాండ్స్కి బ్యాక్ నెట్కి లైనింగ్ లేదు. చాలా అఫీషియల్ వర్క్ ఇది. మ్యారేజ్ బ్లౌజు ఇది, పెళ్లి కూతురిది అన్నమాట. ఫిట్టింగ్ కూడా అద్భుతంగా ఉంది. వేసుకొని చూశారు మన దగ్గరే. వర్క్ చాలా బాగా చేయించాం. ఇది కూడా నెట్ బ్లౌజే. హ్యాండ్స్కి మట్టుకి లైనింగ్ లేదనమాట. హ్యాండ్స్ ఇది, బ్యాక్ ఏమో అది వచ్చిందనమాట. హ్యాండ్స్ ఇది అనమాట. హ్యాండ్స్ నెట్ త్రీ లేయర్స్ వేసి స్టిచ్చింగ్ చేసాము. టూ లేయర్స్ మీద వర్క్ చేయించాము, ఎందుకంటే గ్రిప్ ఉండాలి కదా. ఇది బ్యాక్ సైడ్, ఇది హ్యాంగింగ్స్ అనమాట. ఇది మనం బ్యాక్ సైడ్ థ్రెడ్స్కి వేస్తాం కదా హ్యాంగింగ్స్. ఇది హ్యాంగింగ్స్. ఇది ఫ్రంట్ లైన్, రైట్ సైడ్ వస్తుంది. మ్యాక్సిమం మీకు ఐడియా ఉండి ఉంటుంది. సేమ్ అదే మోడల్లో ఫ్రంట్ వన్ సైడు. ఈ మోడల్ వర్క్ కూడా చాలా బాగుందండి. హ్యాండ్కి బుట్ట వచ్చింది, కింద బార్డర్ లైన్ అనమాట. శారీలోనే బార్డరు మిస్ అవ్వకుండా బార్డర్తో కూడా కలిపి ఇది మోడల్ నెక్ బ్లౌజ్. ఈ షేప్ ట్రెండింగ్ షేప్ ఇప్పుడు. Shape neck, back open blouse. ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. చూసారు కదా.